అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో చాలా మంది ఆడవాళ్ళు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తోటి, రకరకాల గైనకలాజికల్ ప్రాబ్లమ్స్ తోటి ఇబ్బంది పడుతున్నారు. వీటి గురించి మనతో క్లియర్గా డిస్కస్ చేయడానికి ఈరోజు మన దగ్గర డాక్టర్ జి నాగసుధా లక్ష్మి గారు, గైనకాలజిస్ట్ మన దగ్గర ఉన్నారు. నమస్కారం madam.
Yeah. Hi Manogna. Uh, Thank you for calling me for the interview. So నేను డాక్టర్ జి నాగసుధా లక్ష్మి ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ గురించి మీరు అడిగారు. సో హార్మోన్స్ అంటే ఏంటి, అసలు ఎప్పటి నుంచి దీని ప్రభావం అమ్మాయిల పైన ఉంటుంది, దాని గురించి మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. సో హార్మోన్స్ అంటే ఫీమేల్ హార్మోన్స్, చాలా హార్మోన్స్ ఉంటాయి. ఫీమేల్ హార్మోన్స్ వచ్చేసి ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్. సో ఈ హార్మోన్స్ బై బర్తే మన బాడీలో ఉంటాయి. కాబట్టి ఇది ఒక సర్టెన్ పీరియడ్ ఆఫ్ టైంలో దాని యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎప్పటి నుంచి అది స్టార్ట్ అవుతుంది అమ్మాయిలకి? So right away straight away వాళ్ళకి మెనార్కీ అంటే పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి వాళ్ళకి బ్రెయిన్ నుంచి కొన్ని సిగ్నలింగ్ పాత్వేస్ ద్వారా హార్మోన్స్ ఒక పర్టిక్యులర్ లెవెల్లో ప్రొడ్యూస్ అవ్వాలి అని చెప్పి నిర్ణీతంగా ముందుగానే డిజైన్ చేసి ఉంటుంది. సో ఇలాంటి పాత్వేస్లో కానీ ఏవైనా డిస్రప్షన్ వచ్చి ఏవైనా ఇబ్బంది జరిగినప్పుడే ఇలాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ జరగచ్చు. దీనివల్ల వచ్చే ప్రభావాలు ఏంటి? Start directly first periods. So menarche అనేది ప్రీవియస్ డేస్లో ట్వెల్వ్ టు థర్టీన్ ఇయర్స్కి అట్లా వచ్చేది. కానీ ఈ రోజుల్లో కొంతమంది మనం వింటున్నాం, మన చుట్టాల నుంచి ఫోన్లు అవి వస్తుంటే, మేడం మా పాప ఎయిట్ ఇయర్స్కి ఏదో బ్లీడింగ్ లా కనిపించింది, దీన్ని మనం పీరియడ్ కింద కన్సిడర్ చేయాలా వద్దా? Then next దాని తర్వాత పీరియడ్స్ కరెక్ట్గా రాకపోవడం, నెలలా రాకపోవడం, అండ్ then వీళ్ళు ఒక ఇవన్నీ దాటుకొని కొంచెం రెగ్యులరైజ్ అయితే ఒక ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్కి పీరియడ్స్ సరిగ్గా రాకుండా లేకపోతే హెవీగా బ్లీడ్ అయిపోవడం, దానికోసం మెడిసిన్స్ వాడడం, దాంతోపాటు విపరీతంగా లావెక్కడం, అండ్ then టెస్టులు చేయించుకుంటే అది మేడం మాకు పీసీఓడి ఉందని చెప్పేసి ఒక fancy disease. So previous BP sugar లాగా ఇప్పుడు కొత్తగా ఈ young girls and women in reproductive age గ్రూప్లో ఉండింది పీసీఓడి. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రావటం, అండ్ then ఇవన్నీ దాటుకుని నెక్స్ట్ పెళ్ళైన తర్వాత regular periods or irregular periods, వాళ్ళకి పిల్లలు కలగకపోవడం, ఇంకా పిల్లలు కలగకపోవడం వల్ల మళ్ళీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం, మెడికేషన్స్ వాడడం, హార్మోన్ సెట్ చేసుకోవడం, కష్టపడి ప్రెగ్నెన్సీ వచ్చింది, డెలివరీ అయ్యారు. దాని తర్వాత కొంతమందికి మళ్ళీ ఇర్రెగ్యులారిటీస్ రావచ్చు with heavy bleeding or less bleeding or frequent bleeding. So దీని తర్వాత వాళ్ళు నెక్స్ట్ ఏంటి, బీపీలు, షుగర్లు అండ్ సో ఆన్, వాళ్ళ పీరియడ్స్ ఆగేదాకా ఈ పీరియడ్ ప్రాబ్లమ్స్, ఈ హార్మోన్స్ ఇలానే తిరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే మన హార్మోన్స్ కరెక్ట్గా ప్రొడ్యూస్ అవ్వవు అంటే first half of period cycle రొటీన్గా twenty one to thirty five days ఉంటుంది. So routine thing. So ఎవరికైతే less than twenty one days or more than thirty five డేస్లో ఉంటే it's an irregular period with average bleeding of two to eight days. But ఇలాంటిది కాకుండా తక్కువ ఎక్కువ అయితే ఆటోమేటిక్లీ ఇంబ్యాలెన్స్. వీటికి కారణాలు mainly the hormonal disturbance.
Okay, అంటే ఈ పీరియడ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా హార్మోనల్ డిస్టర్బెన్స్ వల్లే అనేసి అంటున్నారు. అసలు ఈ హార్మోనల్ డిస్టర్బెన్సెస్ అనేవి ఎందుకు వస్తాయి మేడం?
So right question. Hormonal disturbance అంటే ఈ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ సిమిలర్గా చాలా కాంపౌండ్స్ ఈ మధ్య మన గాల్లో, మన చుట్టూ, మనకి తెలుసో తెలియకో వాటికి మనం ఎక్స్పోజ్ అవుతున్నాం. సో మెయిన్లీ ఆ హార్మోనల్ డిస్ట్రప్టివ్ కెమికల్స్ అన్ని మనం వాటిని బయోఫినాల్స్ అని అంటాం, అండ్ బీపీఏ అంటాం, థాలెట్స్ అంటాం, అండ్ కొన్ని టాక్సిన్స్, డయాక్సిన్స్. సో వీటి వలన when we are expose to these kind of hormones మన బాడీలో ఇవేంటంటే మన బాడీకి ఈస్ట్రోజన్ సపోజ్ ఇట్లా ఉంది అనుకోండి, దానికి సో ఈ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ ఈ యొక్క కెమికల్స్ కూడా మనం ఎక్స్పోజ్ అయినప్పుడు అది కూడా చూడడానికి మన బాడీలో న్యాచురల్గా ఉండే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ కాంపౌండ్స్ లాగా సిమిలర్గా కనిపించి మన బాడీ ఈ హార్మోన్స్ని కన్ఫ్యూజ్ అయిపోయి యాక్చువల్ హార్మోన్స్ బదులు ఈ ఆర్టిఫిషియల్ ఈ కెమికల్స్ని హార్మోన్స్ అనుకుంటూ they start producing the actions. So దీనివల్ల when we are expose to these different kind of chemicals, ఈ కెమికల్స్ ఎక్కడెక్కడ ఉండొచ్చు అంటే ఆల్ ప్లాస్టిక్స్లో ఉండొచ్చు, మైక్రో ప్లాస్టిక్స్లో ఉండొచ్చు, మనం వాడే body sprays, cosmetics and also even a sanitary napkin can also contain this particular chemicals. మనం తినే ఫుడ్లో కొన్ని అడిటివ్స్ అండ్ నేచర్లో చాలా మనం పీల్చే nothing, everything is polluted. So మనం వీలైనంత వరకు కొంతవరకు మన ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీగా ఉండి తెలుసో తెలియకో కొన్ని ప్లాస్టిక్స్కి, కెమికల్స్కి మనం దూరంగా ఉంటే, లైక్ మెయిన్గా మైక్రో ప్లాస్టిక్స్ని మనం అవాయిడ్ చేయడం, కాస్మెటిక్స్ని అవాయిడ్ చేయడం, and also different kind of all out కానీ or whatever chemicals like room sprays and different kind of smells, ఈ కెమికల్స్ ఉన్నవి అవన్నీ మనం చాలా వరకు అవాయిడ్ చేయగలిగితే అట్లీస్ట్ ఒక fifty percent load of this particular ఈ బయోకెమికల్స్ని మనం ప్రివెంట్ చేస్తూ దీంతో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని కొంచెం సెట్ చేసుకోవచ్చు.
మేడం, ఈ పీరియడ్ ప్రాబ్లమ్స్, ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్కి లైఫ్ స్టైల్కి ఏమైనా సంబంధం ఉందంటారా? ఒకవేళ ఉంటే లైఫ్ స్టైల్ని ఎలా చేంజ్ చేసుకోవాలి?
Yeah, right question Manogna. Lifestyle. ఇప్పుడు ఈ పీరియడ్ ప్రాబ్లమ్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా it is purely related to our lifestyle. ఎందుకంటే ఈ రోజుల లైఫ్ స్టైల్ అనేది చాలా ఫాస్ట్ అయిపోయింది, but very slow in terms of the work. అంత మనకి gadget and machine operated and comfort levels పెరిగిపోవడం వల్ల మనిషి కదలకుండా ఒకే చోట ఉండి అన్ని పనులు చేయగలుగుతున్నారు. దీనివల్ల మనిషి ఏంటి, తినే ఆహారం మించి తినేయటం, and moreover everybody has different kinds of apps in the smart phone. అందులో జస్ట్ ఏదైనా పర్టిక్యులర్ కొంటే చక్కగా మన ఏం చేయకుండా విదిన్ మినిట్స్లో మనకి కావాల్సింది మన ఇంటికి మన తలుపు ముందు ఉంటుంది. So people are eating more and more junk food, and దాంతోపాటు వాళ్ళు అసలు ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండట్లేదు. అట్లీస్ట్ మనిషి అన్నాక రోజుకి ఒక forty five to one hour exercise చేస్తే మనం ఎటువంటి ఫుడ్ తిన్నా మన హార్మోన్స్ కరెక్ట్గా వర్క్ చేయాలన్నా ఈ ఎక్సర్సైజ్ ద్వారా అది జరుగుతుంది. కానీ అలాంటిది ఏమీ లేదు. సో లైఫ్ స్టైల్లో మెయిన్ ఫుడ్ సరిగ్గా ఉండట్లేదు. Natural, easily digestible foods, colourful fruits, vegetables లాంటివి ఉండట్లేదు.
Going with more packaged food, salted food and outside food, which is not that healthy compared to the home made food. And దాంతోపాటు because of the social life around, night life పెరిగిపోయింది. అందరికీ ఏంటి, ఫోన్లు తీయడం, బ్రౌజ్ చేయటం, నైట్ టైం కంటిన్యూస్గా googling, Facebook, Instagram and all, and people are continuous looking into the phones, and వాళ్ళ main sleep cycle is being very very disturbed. And that too కొంత సాఫ్ట్వేర్ టెకీస్ కూడా వాళ్ళ కంపెనీస్ అవి అవ్వడం వల్ల they are like not sleeping properly in the night. So బ్రెయిన్లో నైట్ ఒక హార్మోన్ మెలటోనిన్ ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో అది కరెక్ట్గా ప్రొడ్యూస్ అయితేనే వాళ్ళు next day remaining two hormones estrogen, progesterone produce అవ్వడానికి ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ కూడా కరెక్ట్గా ప్రొడ్యూస్ అవుతుంది. బట్ ఎప్పుడైతే మన స్లీప్ సరిగ్గా తీసుకోమో ఈ మెలటోనిన్ సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వదు. సో దానివల్ల ఈ హార్మోనల్ డిస్టర్బెన్స్ అంతా బ్రెయిన్ లెవెల్ నుంచే స్టార్ట్ అవుతుంది. సో దీంతో పాటు ఓవర్ ఈటింగ్, ఎక్సర్సైజ్, సో వీళ్ళకి ఏంటంటే వెయిట్ గెయిన్ కూడా స్టార్ట్ అవుతుంది, విపరీతంగా నీరసం రావటం. అండ్ దీనివల్ల ఈ నీరసం, వెయిట్ గెయిన్, డిప్రెషన్ వల్ల క్రేవింగ్స్ క్రేవింగ్స్ అని అంటాం. That is called sugary cravings. ఎక్కువగా అడ్డదిడ్డమైన ఫుడ్ తీసుకుని నోట్లో పెట్టుకోవడం, డిఫరెంట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల మెయిన్గా ఒబేసిటీలోకి ల్యాండ్ అవ్వటం. అండ్ that insulin resistance, అంటే షుగర్ మనం తీసుకున్న ఫుడ్ తగ్గట్టుగా ఇన్సులిన్ బాడీలో ప్రొడ్యూస్ అవ్వకపోవడం, అండ్ ఆ షుగర్ లెవెల్స్ ఎక్కువైపోయి అది ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోయి కొంత లివర్లో, కొంత బెలీ ఫ్యాట్ పొట్టలో అట్లా ఉండిపోతూ, సో వాళ్ళకి ఒబేసిటీ వచ్చి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల డయాబెటీస్ వల్ల ల్యాండ్ అవ్వడం, హెర్సుటిజం అని చెప్పి ఫేషియల్ హెయిర్, యాక్నీ, అండ్ దాంతోపాటు ఇంకా all different infertility, blah blah blah, lot of spectrum. So the lifestyle is a major thing.
Madam, ఈ లైఫ్ స్టైల్ వలన ఇంత పీరియడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, సో దీన్ని ఎలా చేంజ్ చేసుకుంటే వీటిని అన్నిటిని మనం ప్రివెంట్ చేసుకోగలం?
Right question, easy question, but very difficult to do. మీ దగ్గరే అందరి మీ దగ్గరే మీ ప్రాబ్లమ్స్ అన్నీ మీకు తెలుసు, అండ్ మీ దగ్గరే మీ సొల్యూషన్స్ కూడా ఉంటాయి. The lifestyle changes, so as told, నిద్ర first, proper seven to eight hours sound sleep కానీ మీరు పడుకుంటే ఈ మెలటోనిన్ హార్మోన్ కరెక్ట్గా ప్రొడ్యూస్ అవుతుంది, డిస్టర్బెన్స్ రాదు. Then next food విషయంలోకి వచ్చేసరికి calorie restriction, home made food and that too nutritious ఫుడ్ని తీసుకుంటే, like fresh fruits, vegetables, dry fruits and ఫ్రెష్గా దొరికే లీన్ మీట్ అండ్ ఎగ్స్, ఇలాంటివన్నీ తీసుకుంటే కొంచెం హార్మోన్స్ కరెక్ట్గా ప్రొడ్యూస్ అవుతాయి, వెయిట్ గెయిన్ అవ్వరు. And the lastly is the exercise. Exercise అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అంటే మనం ప్రతిరోజు ఎలాగైతే స్నానం చేస్తామో, బ్రష్ చేస్తామో, ఫుడ్ తింటామో, అట్లానే ఎక్సర్సైజ్ కూడా మీ యొక్క లైఫ్ స్టైల్లో, మీ యొక్క లైఫ్లో ఒక భాగం అవ్వాలి. ఏ రోజు నువ్వు ఎక్సర్సైజ్ చేయవో ఆ రోజు నీకు ఫుడ్ తినే అర్హత కూడా లేదు అన్నట్టు మీరు ఎప్పుడైతే ఫీల్ అవుతారో డెఫినెట్గా మీలో మీకే మార్పు ఏర్పడుతుంది అండ్ మీరు హ్యాపీగా ఉండగలరు. సో ఇలాంటివి ఈ మూడు కానీ మీరు చేయగలిగితే చాలా వరకు హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ తగ్గించుకోవచ్చు. ఒకవేళ ఒబీస్గా ఉన్న వాళ్ళు ten percent of the body weight కానీ తగ్గించుకోగలిగితే very good. And one more last thing which I want to include ఏంటంటే, Strength training. Because ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎక్సర్సైజెస్ చేయొచ్చు. మేడం ఏం ఎక్సర్సైజెస్ చేయొచ్చు అని అడుగుతారు కదా! ఎక్సర్సైజెస్లోకి వచ్చేసరికి ప్రీవియస్లీ ఓన్లీ కార్డియో అంటే జాగింగ్ కానీ, running or treadmill or cycling ఇవి. But women should also do strength training అంటే బరువులు ఎత్తటం. సో ఎప్పుడైనా ఎంతో కొంత బరువులు ఎత్తి రెసిస్టెంట్ ట్రైనింగ్ తీసుకుంటే మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి. ఆడవాళ్ళకి కండబలం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే as age progresses one ten percent of their body muscle every year they start losing after the age of thirty. So ఎప్పుడైతే వాళ్ళు ఎక్సర్సైజెస్ చేసి వాళ్ళ మజిల్ స్ట్రెంగ్త్ కానీ స్ట్రాంగ్ చేసుకుంటే బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. అండ్ then వాళ్ళ ఫ్యూచర్లో వచ్చే రిస్క్ లైక్ ఆస్టియోపోరోసిస్ వలన బోన్స్ బ్రేక్ అవడం అది కూడా చాలా వరకు ప్రివెంట్ చేసుకోగలరు.